హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. సో మిమ్మల్ని అందరినీ కలిసి చాలా రోజులైంది. ఇవాళ చెప్పబోయే టాపిక్ వచ్చి యిప్పీ సూప్ ఎలా చేయాలి ఈజీ వేలో చూద్దాం అన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ వేసుకునేటట్టే కామన్గా ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అవన్నీ వేసేసుకుందామండి. సో ఇవంతా కామనే కాబట్టి నేను చెప్పేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం తొందరగా ఉడికిద్ది మాట. సో అందుకని ఉప్పు వేసుకొని ఇవన్నీ మొత్తం మనం చేసే ప్రాసెస్ అంతా కొంచెం లో లో ఫ్లేమ్లోనే చేద్దాం అన్నమాట. సో ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. అదంతా కొంచెం ఉడకాలి కదా మనం ఆనియన్స్ అవన్నీ. నెక్స్ట్ కొంచెం టమాటాలు కూడా వేసుకుందామండి. కొంచెం టమాటాలు కూడా ఉడికేటట్టుగా మనం కలిపేసుకోవాలి. దాని తర్వాత మనం వాటర్ వేసుకుంటున్నాం అన్నమాట. వాటర్ అనేది ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అంటే మనం four four packets of Yippee తీసుకుంటాం. ఫోర్ ప్యాకెట్స్ ఆఫ్ యిప్పీ తీసుకుంటే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ ఆఫ్ యిప్పీ కట్ చేసుకొని నేను వేసుకుంటున్నానండి, చూడండి. సో ఫస్ట్ ఒక ప్యాకెట్ వేసేసుకున్నాను యిప్పీ. సో దాని తర్వాత అది ఏమవుతుందంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి విచ్చుకుంటా అలాగ ఉడికిద్దండి. సో నెక్స్ట్ ఇంకో ప్యాకెట్ కూడా వేసుకున్నా, అలా థర్డ్ ప్యాకెట్ కూడా వేసుకున్నానండి కట్ చేసుకొని. నెక్స్ట్ ఫోర్త్ ప్యాకెట్ కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. సో ఈ ఫోర్ ప్యాకెట్స్ వేసుకున్న తర్వాత కొంచెం మంచిగా ఉడికేటట్టుగా మనం కలుపుకోవాలన్నమాట అటు ఇటుగా. అప్పుడు లోపలికి ఆ వాటర్ అంతా వెళ్ళి కొంచెం మంచిగా ఉడికిద్దండి. సో మంచిగా ఉడికే వరకు మనం అలా వెయిట్ చేద్దాము. ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే చక్కగా మంచిగా ఉడికిద్ది. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటే అప్పుడు కొంచెం మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వల్ల. సో కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా కొంచెం వేసుకోండి. దాని తర్వాత మొత్తం కలుపుకోండి ఒకసారి. మనకి లోపల వేసుకున్న వెజిటేబుల్స్ కానీ, ఆనియన్స్ కానీ, టమాటాస్ కానీ అన్నీ మంచిగా ఉడికేటట్టుగా మనం వేసుకుందామండి. సో అన్నీ ఉడుకుతున్నా ఉండగా మనం కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు చాలండి, మరీ ఎక్కువ పసుపు వేసుకోకూడదు. సో కొంచెం పసుపు వేసుకొని దాన్ని కొంచెం అలా మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఒక గరిటె తీసుకొని చక్కగా మంచిగా అటు ఇటు కలపండి. దాని తర్వాత కొంచెం కారం వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం సరిపోయిద్ది అన్నమాట మనకి. దాని తర్వాత మనకి యిప్పీ ప్యాకెట్స్లో ఇస్తాడు కదా మసాలాస్, సో ఆ మసాలాస్ ఫోర్ మసాలా ప్యాకెట్స్ మనం చక్కగా మంచిగా కట్ చేసేసుకొని ఆ ఫోర్ మసాలా ప్యాకెట్స్ వేసుకోవాలి. అప్పుడు మనకి ఏమైందంటే టేస్ట్ అనేది చాలా మంచిగా ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఇప్పీలో మనకి ఇచ్చిన మసాలాస్ కూడా చాలా బాగుంటాయి. మనం ఎలాగో ఆల్రెడీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం మంచిగా టేస్ట్ ఉంటుంది అన్నమాట. మన సూప్ అనేది సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. అంటే మన టేస్ట్ ఒకసారి చూద్దాము ఎలా ఉంది అని చక్కగా చూసుకొని తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన యిప్పీ సూప్ అనేది రెడీ అయిపోయింది అన్నమాట. Like and share, subscribe. Thank you all. Bye bye.